ముఖ్యమంత్రి గారు మా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు అక్కడ కూర్చొని పగలగొట్టడం ఈ రాష్ట్రంలో ఆ రోజే చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండే అభిమానులు కూడా ఆ రోజు అది జరిగింది. అయితే మీరు చెప్పొచ్చు అధికారం ఉన్నప్పుడంతా, నేనైతే అధికారానికి 1.5 సంవత్సరం ముందే కోటంరెడ్డి సోదరెడ్డి గారు తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు చంద్రబాబు గారి సమక్షంలో మంగళగిరిలో చేరినప్పుడే 2023 నుంచే 1.5 సంవత్సరం అధికార పార్టీకి దూరంగా అధికారం వదులుకొని ఆ రోజు ఏఎంసీ దానికి చైర్మన్ గా ఉన్నా కూడా దాన్ని వదులుకొని బయటకు వచ్చాం.
<laughs> అవును
ఆ పదవిని కూడా వదిలేస్తుంటే మా ఎమ్మెల్యే గారు వెంట నడవాలను, జగన్మోహన్ గారి మీద కూడా ఈ యొక్క పరిస్థితి పార్టీలో కార్యకర్తలు విస్మరించడం ఇవన్నీ జరుగుతుండే. ఆయన మనం చెప్పి లేకపోతే మా ఎమ్మెల్యేల స్థాయిలోనే చెప్పి మారే పరిస్థితి లేదు. అంతెందుకు బ్రహ్మనాయుడు గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రాజకీయంగా వివాదరహితుడు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఫెరోషియస్ ఓ నిర్ణయంలో ఆయన తీసుకున్నాడు, ఆయనకి ఏదో పార్టీతో కుదరలా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లాలో అనేక సమయాల్లో ఆదుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచి ఈరోజు ఆయన కూడా ఆయన మనసు కూడా కలత చెందిందంటే ఆయన రాజకీయంగా ఫోర్సు లేకపోతే రాజకీయంగా ఏదో ఎప్పుడు పదవులు కోరుకోవడం లేకపోతే రాజకీయంగా ఉండాలనుకున్నాడు. ఆయన ఏదో పారిశ్రామికవేత్త, మన జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే వచ్చి రాజ్యసభ తీసుకుని రాజ్యసభ పనిచేశారు. ఎక్కడ వివాదరహితుడు, వేరే పార్టీలతో కూడా ఎక్కడ వివాదం ఉండదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి టికెట్ వెగ్గొట్టడమే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి టికెట్ వెగ్గొట్టడమే ఈ రాష్ట్రంలో ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి కొడుతుంది. నేను కోర్ మీటింగ్ లో కూడా చెప్పా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లాలో పార్టీ మారిన తర్వాత టీడీపీ తుఫాన్, ఈ జిల్లాలో టీడీపీ తుఫాన్. అంటే ఈ రోజు ఓడిపోయి 10 సీట్లు వచ్చిన తర్వాత కాదు, 10కి 10 సీట్లు టీడీపీ గెలిచి తీరుతుంది. ప్రజల్లో ఆ స్పందన ఉంది, ఆ కులం ఈ కులం అని లేదు. బయట సమాజంలో జనం అనుకున్నట్టుగా, ఈ నాయకులు అనుకున్నట్టుగా సామాజిక వర్గాలన్నీ ఆ పార్టీ వెంబడి పరిగెత్తట్లేదు, వాళ్ళలో కూడా చైతన్యం ఉంది, ఆలోచన చేస్తున్నారు.
అవును అవును. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం కదా మధుసూదన్ రెడ్డి గారు, మనం మాట్లాడుకున్నాం కదా, మీరు అన్నారు నాతోటి 10కి 10 సీట్లు ఖచ్చితంగా వస్తాయంటే నేను ఆశ్చర్యపోయాను, ఇది ఎట్లా పాసిబుల్ అవుతుంది?
బ్రహ్మనాయుడు
నెల్లూరు అంటే రెడ్డి సామాజిక వర్గం జగన్మోహన్ రెడ్డి గారితో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, కనీసం 5 స్థానాలన్నా అక్కడ గెలుచుకునే అవకాశం ఉంటుందని కూడా నేను అన్నాను.
గారు ఇక్కడ ఒక చిన్న మాట, ఎవరైతే ఒక మనిషిని వ్యక్తిగతంగా వ్యక్తిగా ఎక్కువగా ప్రేమిస్తారో, అత్యంత ఎక్కువగా మా జిల్లా ప్రేమించింది కాబట్టి మా జిల్లాలో ఈ ఫలితాలు వచ్చాయి. మామూలుగా ప్రేమించిన ఆయన కడప జిల్లాలో కూడా మా జిల్లా అంత ప్రేమ లేదని నేను భావిస్తున్నా. ఈ జిల్లాలో అత్యంత ప్రేమ ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి ఓన్ చేసుకుని ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు అనుకున్నాం.
అవును
ఆ రోజు జిల్లా పరిషత్ రాష్ట్రంలో 2 వస్తే కడప నెల్లూరు.
అవును
ఈ జిల్లాలో ఓడిపోయినప్పుడు 7 సీట్లు, గెలిచినప్పుడు 10 కాదు బ్రహ్మనాయుడు గారు. అధికారం లేని వేళ ఈ జిల్లాలో 7 శాసనసభ్యులు, 2 పార్లమెంట్ సభ్యులు ఈ జిల్లా నుంచి గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
అవును.
అలాంటి జిల్లాని ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చిందంటే ఇప్పటికైనా మా నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి గారు మారాల. మా జగన్మోహన్ రెడ్డి గారు మారి కార్యకర్తల క్షేమాలు పట్టించుకోండి బ్రహ్మనాయుడు గారు.
సో ఇంకా ప్రేమ పోలేదు మీకు మధుసూదన్ రెడ్డి గారు, జగన్ గారి మీద ప్రేమ అభిమానం పోలేదు మీకు అయితే టీడీపీలో ఉన్నా కూడా.
అంటే పార్టీ మారంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇది జగన్మోహన్ అంటే మనం ఈ రాజకీయ పార్టీగా ఈ రాజకీయ పార్టీలో చంద్రబాబు గారి కోసం, లోకేష్ గారి కోసం, మా నాయకుడి కోసం ఖచ్చితంగా పనిచేసి తీరాల్సిందే. స్థానిక సంస్థలో ఇంకో దాంట్లో అయినా మారామని గౌరవం మిగతా డిబేట్లో ఉండే ప్రతినిధులు కూడా చెప్తున్నా, మనం మారామని పార్టీలో ఉన్నామని వేరే పార్టీల నాయకుల్ని విమర్శలు చేయవల్ల. అంటే ఏదైనా విమర్శ ఉంటే రాజకీయ విమర్శ, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు బాగా పరిపాలించారని చెప్పం.
రైట్
బాబు నీ పరిపాలన బాగాలేదన్నా, నీ పరిపాలన మార్చుకోని జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో మాట్లాడాలా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దగ్గర తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గర మనకేదో ఇది సూత్కర్ష కావాలా, మేరబానీలు కావాలనేది వద్దు. జగన్ గౌరవ మా చంద్రబాబు నాయుడు గారికి, మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వినమ్రంగా మీ ద్వారా విన్నవించుకుంటున్నా.
right right right
Lokesh గారు కార్యకర్తలను విస్మరిస్తే జరిగింది. మీరు కార్యకర్తలని మీ పార్టీలో పనిచేస్తే, మాకంటే ముందు తెలుగుదేశం పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళకి మాకంటే ప్రాధాన్యత ఏంటి? వెనక వరుసలో మేము ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీ పార్టీలో సీనియర్లు చాలా మంది ఉంటారు, వాళ్ళ ప్రాధాన్యత ఇస్తూనే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా పాలు నీళ్లు లాగా కలుపుకొని YSR Congress party నుంచి వచ్చిన వాళ్ళు కూడా కలుపుకొని పోవాలని ఈ సందర్భంగా మీ ద్వారా గౌరవ pawan kalyan గారికి కూడా ఎన్నోసార్లు డిబేట్ లో pawan kalyan గారిని విమర్శలు చేసి నేను కూడా అది సహజంగా రాజకీయంగా విమర్శలు ఉంటాయి అంటే, కానీ ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా విమర్శించలేదు.
right. అవును, తప్పదు కదా అది. మరి మీరు వైసీపీలో ఉన్నప్పుడు చేయాలిగా.
pawan kalyan గారికి మీ సిద్ధంగా ఈ దేశంలో నిన్న చెక్ చేసుకున్న వేరే మన దిక్కు అడిగి కూడా పోటీ చేసిన అన్ని స్థానాల్లో భారతదేశంలో ఇప్పటిదాకా గెలిచిన ఏకైక నాయకుడు pawan kalyan గారు.
అవును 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 అవును.
ఆయనకి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా.
రైట్ రైట్ రైట్.
నిన్న మీ ద్వారా ఇంకో విషయం కూడా తెలిసింది, pawan kalyan గారి శాసనసభ్యుల్లో సామాన్య కుటుంబాలకు చెందిన, మా లాంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేకపోతే పోలంరెడ్డి దినేష్ రెడ్డి లాంటి సామాన్య కుటుంబాలకు చెందిన వాళ్ళు ఒక ఈ రోజు 6-7 మంది, ఇంకా సామాన్య పెద్ద పెద్ద రాజకీయ కుటుంబాలు పెద్ద పెద్ద వాళ్ళు కాకుండా ఆ రోజు ఎన్టీ రామారావు 83లో సామాన్యులు కట్టే అవకాశాలు వచ్చాయో నాకు విజయ్ కుమార్ గారు డిబేట్ లో తగులుతుంటారు.
అవును అవును అవును.
విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా చూసి నేను ఆశ్చర్యపోయా, అంటే ఒక సామాన్యుడికి కూడా ఎమ్మెల్యే అవకాశం వచ్చింది.
Right right
ఈ సందర్భంగా ప్రత్యేకంగా కార్యకర్తలకు అవకాశం కల్పించిన pawan kalyan గారికి తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నా బ్రహ్మనాయుడు గారు.
right right.